రెండు వందల ఆరు ఫీట్ల ఎత్తు, నాలుగు వందల నాలుగు కోట్ల ఖర్చు. Statue of social justice డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి అతిపెద్ద కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్నే సామాజిక న్యాయ మహాశిల్పం అని కూడా అంటారు. ఈ మ్యూజియంలో Bhim childhood days, life history, total biography and wax statues అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా ఉంటాయి. సుమారు పంతొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి అంబేద్కర్ మ్యూజియంలో స్మృతివనం కూడా ఉంది. అంతేకాకుండా వాటర్ ఫౌంటైన్ మనసుకు ఎంతో ఉల్లాసాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇంతకీ ఈ పార్క్ వచ్చేసి విజయవాడ బందర్ రోడ్ స్వరాజ్ మైదాన్, అదేనండి పీడబ్ల్యూసీ గ్రౌండ్లో ఉంటుంది. దీని టైమింగ్స్ వచ్చేసి morning ten A M to evening seven thirty. మంగళవారం క్లోజ్ అండ్ ఓయ్, చూసుకుని మరీ వెళ్ళండోయ్, లేదంటే అప్సెట్ అయిపోతారు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియోగా ఉన్నటువంటి లింక్ని షార్ట్స్లో ఇస్తానండి. ఇది కూడా చూసేసి ఆ వీడియోతో పాటు ఈ వీడియోని కూడా లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. అలాగే నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్, ఫాలో అయిపోండి. జై భీమ్.